Karivepaku chettu మీ ఇంట్లో ఉంచితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? కరివేపాకు చెట్టు intlo unte ఏం జరుగుతుంది? ఇంట్లో కరివేపాకు చెట్టు ఉండడం వల్ల మనకి కలిగే లాభాలేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం సంపాదించిన డబ్బు ఎంత దాచుకుందాం అని అనుకున్నా కూడా కరిగిపోతూనే ఉంటుంది. మన ఇంట్లో సంపాదించిన డబ్బు నిల్వ ఉండాలి అంటే ఇంట్లో కరివేపాకు చెట్టు పెంచుకోవాలని నిపుణులు చెప్తున్నారు. మీ సంపాదన ఒక్కసారిగా ఆగిపోతే పరిహార శాస్త్రంలో చెప్పిన విధంగా కరివేపాకు చెట్టును ఇంట్లో పెంచుకుంటే ధన రాబడి పెరుగుతుంది, మళ్ళీ ఐశ్వర్యవంతులు అవుతారు. ఇంటి ఆవరణలో కరివేపాకు చెట్టు పెంచితే ఆ ఇంట్లో పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే ధన సంపాదన కూడా పెరుగుతుంది. అందుకే ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో, ఉద్యోగం లేక తిప్పలు పడుతున్నారో అలాంటి వారందరూ కూడా ఇంట్లో కరివేపాకు చెట్టును పెంచుకోవాలి. కరివేపాకు చెట్టు మీకు సంపద తెచ్చిపెట్టి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. కరివేపాకుతో ధన లాభమే కాదు, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కరివేపాకు చెట్టుకు సూర్యరశ్మి అవసరమవుతుంది కాబట్టి మొక్క అవుట్డోర్లో పెరగడమే మంచిది. మీరు కనుక అపార్ట్మెంట్లో నివసిస్తూ ఉన్నట్లయితే డైరెక్ట్గా సూర్యరశ్మి పడే చోటునే ఎంపిక చేసుకోవాలి. అయితే వేసవి కాలంలో మాత్రం అధికంగా ఎండ తగలకుండా చెట్టుని కాపాడుకోవాలి. కరివేపాకును వివిధ రకాలుగా ఉపయోగించడం కూడా జరుగుతోంది. ముఖ్యంగా జుట్టుకు సంబంధించిన విషయంలో ఇది చాలా గ్రేట్ రెమెడీ. ఎలాంటి జుట్టు సమస్యలనైనా నివారించడంలో ఇది చాలా గొప్పగా సహాయపడుతుంది. కేవలం జుట్టు సమస్యలు మాత్రమే కాదు, అజీర్తి, ఎక్సెసివ్ యాసిడ్స్ ఉత్పత్తిని నివారిస్తుంది. దీని నుండి పెక్టిక్ అల్సర్ను నివారించుకోవచ్చు. కరివేపాకు జుట్టుకు అత్యంత ఎక్కువ ప్రయోజనాలు అందిస్తుంది. అయితే ఇది కేవలం కూరలకు మాత్రమే పరిమితం అని అనుకునేవారు కూడా చాలామందే ఉన్నారు. అందుకే కూరలో కరివేపాకును తేలికగా తీసి పక్కన పడేస్తుంటారు. దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు అనుకుంటారు. అలా కూరలో కరివేపాకును తీసి పక్కన పెట్టేయడానికి ముందు అందులోనే ఉన్న అమేజింగ్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుంటే ఇక ముందు అలా పడేయకుండా వాడుకుంటారు. కరివేపాకు వల్ల పొందే బెనిఫిట్స్ ఏంటో ఒక్కసారి డీప్గా తెలుసుకుందాం. జీర్ణశక్తిని పెంచడంలో కరివేపాకు గ్రేట్గా సహాయపడుతుంది. అంతేకాదు, శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ మరియు ఫ్యాట్ను కూడా కరిగిస్తుంది. కాబట్టి బరువు తగ్గించుకోవడానికి, జీర్ణశక్తిని పెంచుకోవడానికి కరివేపాకును హోమ్ రెమెడీగా ఉపయోగించుకోవచ్చు. ఇది జీర్ణశక్తిని కూడా పెంచుతుంది, బరువు కూడా తగ్గిస్తుంది. కరివేపాకుతో తయారు చేసిన జ్యూస్ లేదా పేస్ట్ను రెగ్యులర్ డైట్లో చేర్చుకోవటం, మజ్జిగలో మిక్స్ చేసి తీసుకోవడం వల్ల కొవ్వు కరిగించుకోవడంతో పాటు చక్కగా బరువు కూడా తగ్గించుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.